రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నారట సుడిగాలి సుధీర్. అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే సుడిగాలి సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో స్టార్గా పేరు ప్రఖ్యాతులుగాంచాడు. ఇక తాను మల్టీ టాలెంటెడ్ అని కూడా చెప్పాలి. ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటాడు. అందులో యాంకరింగ్ అయినా, డ్యాన్సింగ్ అయినా, ఇంకా ఏదైనా సరే ఖచ్చితంగా ఆ ప్రోగ్రాంలో సుధీర్ మాత్రం కన్ఫామ్గా ఉంటాడు. ఇక ఈ నేపథ్యంలో ఇక రీసెంట్గా సినిమాలు కూడా తీస్తూ ఉన్నాడు. ఆ సినిమాలు తీస్తున్న సమయంలో మరి బుల్లితెరకు చాలా దూరంగా ఉన్నాడని చెప్పొచ్చు. అయితే ఎప్పుడైతే హీరోగా మరి తాను ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు పొందాడో అప్పటి నుంచి మరి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. వీటి విషయంపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే సుధీర్ కానీ తనకు సంబంధించిన ఎవరు కూడా మరి అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికి అయితే సుధీర్ ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోబోతూ ఉన్నారనే వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే మరి రీసెంట్గా రిజిస్టర్ ఆఫీసులో సుధీర్ పెళ్లి చేసుకున్నాడు అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ సుధీర్ పెళ్లి చేసుకున్నాడు అని తెలియగానే ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారట. ఇక అమ్మాయి ఎవరెవరని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారట అటు సుధీర్ ఫ్యాన్స్ అయితే. ఇంకా అందులో ముఖ్యంగా మరి తల్లిదండ్రులు చెప్పకుండా చేసుకోవడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నట్లుగా తెలుస్తోంది.